ఇదేంటో మీలో ఎవరికైనా తెలుసా అండి? చాలామందికి తెలిసే ఉంటుంది. నేను మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నాను. ఊరికనే మీతో షేర్ చేసుకోవాలని చెప్పి చూపిస్తున్నాను. ఇవి ఏమనిపిస్తోంది మీకు? ఇవి బ్లాక్ క్యారెట్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. మనకి ఆరెంజ్ క్యారెట్స్ తెలుసు, ఆరెంజ్ కలర్లో ఉండేవి. పింక్ క్యారెట్స్ మనం సాధారణంగా గాజర్ అని చెప్పి అంటాము. ఇవి బ్లాక్ క్యారెట్స్ అంటారట. నేను నేను ఇప్పటిదాకా ఎప్పుడు చూడలేదు. నేను ఉండే ప్లేస్లో ఇవి దొరకవు. ఇవి ఈ మధ్య రాజస్థాన్కి వెళ్తే అక్కడ జైపూర్లో కనిపించినాయి, అక్కడి నుంచి తీసుకొచ్చాము వీటిని. నేను వీటిని కట్ చేసి చూపిస్తాను మీకు. ఇది తొక్క చాలా రఫ్గా ఉంది, అన్నీ వేళ్ళు వేళ్ళు ఉన్నాయి. అందుకని ఇది పైన లేయర్ వాడేట్టుగా లేదు. ఇది కంపల్సరీ పైనది పార్ట్ మనం తీసేయాల్సిందే. చూడండి, ఇది విశేషం. లోపల చూడండి ఎలా ఉందో. మొత్తం బీట్రూట్ కొన్నట్టుగా అలాగ వంకాయ కలర్ అంటారు కదా, అలా డార్క్ పర్పుల్ కలర్ ఉంది. లోపలేమో ఇలాగ ఆఫ్ వైట్ ఉంది. చాలా నచ్చింది నాకు. కంపల్సరీ తొక్క తీసేయాలి. చూడండి, ఇది అక్కడ చాలా ఎక్కువ జ్యూస్ చేసే చోటల్లా orange carrot, pink carrot plus ఇది మూడు వేసి చేస్తున్నారు. జ్యూస్ కలర్ కూడా చాలా వైబ్రెంట్గా డార్క్ పర్పుల్ కలర్లో అలాగా చాలా బాగుంటుంది. చూడండి ఇలాగుంది. నా చెయ్యి కూడా అంతా ఇలాగ పర్పుల్ పర్పుల్గా అయిపోయింది. ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇది ఇలాగుంది, లోపలేమో ఇలాగుంది. ఎంత బాగుంది కదా చూడడానికి. ఇదిగోండి, ఇది సన్నగా తురిమేసుకోవచ్చు, లేదంటే ముక్కలు చేసుకోవచ్చు. ఎలా అయినా సరే మనం క్యారెట్ గాజర్ ఎలా వాడతామో ఇవి కూడా అలాగే వాడతారట అక్కడ. నేను ఇది తురిమి వేసి, మనం మామూలుగా దోశ పిండిలో ఇది తురిమి వేస్తూ ఉంటాం కదా క్యారెట్ గాజర్, అలాగా నేను దోశ పిండిలో దీన్ని తురిమి వేస్తాను. నేను ఆ కలర్ మీకు చూపిస్తాను ఎంత బాగుందో. చూడండి, ఇది మన రెగ్యులర్ దోశ పిండిలో నేను దాన్ని పేస్ట్ చేసి వేశాను. ఎంత మంచి కలర్ వచ్చింది, పింక్ పింక్ దోశ వచ్చినాయి దీంతో. ఇదిగోండి, అదే పిండితో దోశ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఇటువైపు ఇలాగా చాలా చాలా బాగుంది కదా, సరదాగా అనిపించింది, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను.